హాయ్ అండి, అందరికీ నమస్తే. మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. టూ టాప్ క్వాలిటీ కలిగిన మూడు కోడి పుంజులను అయితే మీ ముందుకు తీసుకురావడం జరిగింది ఫ్రెండ్స్. వీడియో అయితే చివరి దాకా చూడండి. వీటి యొక్క ఇన్ఫర్మేషన్ నేను పూర్తిగా చెప్పడానికి ట్రై చేస్తాను. దీని కలర్ విషయానికి వచ్చేసరికి రసంగి డేగ, హైటు ఇరవై ఒకటి, బరువు రెండు కేజీలన్నర. అలాగే దీని ఏజ్ వచ్చేసరికి ఎనిమిది నెలలుగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే దీని కాస్ట్ వివరాలకు వచ్చేసరికి మూడు వేల రెండు వందల రూపాయలుగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఇదైతే పట్టా పిల్ల, బాగుంది ఫ్రెండ్స్, చూసుకోండి. అలాగే రెండో కోడిపుంజు కలర్ విషయానికి వచ్చేసరికి కోడి కాకి, హైటు ఇరవై రెండు, బరువు మూడు కేజీలు. అలాగే దీని ఏజ్ వచ్చేసరికి తొమ్మిది నెలలుగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే దీని కాస్ట్ వివరాలకు వచ్చేసరికి నాలుగు వేల రూపాయలుగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. మంచి టూ టాప్ క్వాలిటీ కోడిపుంజులుగా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. కోడిపుంజులు చూసుకోండి, బాగున్నాయి. అలాగే మూడో కోడిపుంజు కలర్ విషయానికి వచ్చేసరికి కోడి కాకి, హైటు ఇరవై రెండు, బరువు రెండు కేజీలన్నర. అలాగే దీని ఏజ్ వచ్చేసరికి పది నెలలుగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే దీని కాస్ట్ వివరాలకు వచ్చేసరికి నాలుగు వేల రూపాయలుగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసరికి కంచికచర్ల విలేజ్, ఎన్టీఆర్ జిల్లా ఫ్రెండ్స్. అలాగే వీటికి ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా ఉంది ఫ్రెండ్స్. మంచి క్వాలిటీ గల కోడిపుంజులుగా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. మీరు కూడా వీడియోలో చూసుకోవచ్చు వీటి యొక్క వాటం టైపు గటానే. అలాగే వీటి యొక్క పూర్తి వివరాల కోసం బ్రదర్ యొక్క నెంబరు టైటిల్లో ఇస్తాను, చూసి కాల్ చేసి కనుక్కోండి ఫ్రెండ్స్. వీడియో చివరి దాకా చూసిన వాళ్ళకి thanks. జై హింద్.